Tirupati జిల్లా కేవీపురం మండలంలోని కలత్తూరు గ్రామంలో భారీ జలప్రళయం చోటు చేసుకుంది. గురువారం ఉదయం సుమారు ఏడు గంటలకు రాయల చెరువు గండిపడటంతో నీటి ప్రవాహం ఊహించని వేగంతో లోతట్టు ప్రాంతాల వైపు దూసుకెళ్లింది. ప్రవాహం సుమారు పదిహేను అడుగుల ఎత్తున ప్రవహించడంతో కలత్తూరు గ్రామంలోని హరిజనవాడ పూర్తిగా నీట మునిగింది. ఇళ్లలోని వస్తువులు, ద్విచక్ర వాహనాలు, పశువులు నీటి ప్రవాహంలో కొట్టుకుపోయాయి. స్థానికులు ముందస్తుగా అప్రమత్తం కావడంతో ఎలాంటి మానవ ప్రాణ నష్టం జరగలేదు. అయితే భారీ మొత్తంలో ఆస్తి నష్టం, పశువుల నష్టం సంభవించింది. ఈ జలప్రళయం ఉదయం ఏడు గంటల నుండి పది గంటల వరకు కొనసాగి గ్రామ ప్రజల్లో తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి. అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు.